ముందుగా మన రైతు మన నేస్తం యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నటువంటి రైతన్నలకు నమస్కారాలండి. నేనైతే ఈరోజు మా మిర్చి పంటలో ఆఖరి స్ప్రే అని చెప్పాను. అంటే మేము ఫస్ట్ కటింగ్ చేసాము. చేసిన తర్వాత లైట్గా ఒక నీళ్ళ తడిని అయితే ఇచ్చుకోవడం జరిగింది మిరప తోటకి. అయితే నీళ్ళ తడి ఇచ్చుకున్న తర్వాత లైట్గా మళ్ళీ కొద్దిగా ఇగురు లెక్క వచ్చి మనకు కొంచెం ఫ్లవరింగ్ అనేది అయితే రావడం జరిగింది. ఒకసారి మీరు కనుక అబ్జర్వ్ చేసుకున్నట్లయితే కొంచెం పచ్చికాయ ఉంది దాంతోపాటు. సో మరి ఇటువంటి టైంలో ఇప్పుడు ఆల్రెడీ మనం మార్చ్ ఎండింగ్కి వచ్చేసినాం. సో ఎండలు అయితే బాగా మనకు విపరీతంగా వేస్తున్నాయి. మరి ఇటువంటి టైంలో కాయ సైజ్ అనేది మనకు అనుకున్న సైజు వస్తుందా? మరి ఇటువంటి టైంలో ఏం స్ప్రే చేసుకోవాలని నేను ఏం చేశానంటే, సో నేను ఇటువంటి టైంలో మనం ఎక్కువ డబ్బులు పెట్టి స్ప్రే చేసుకునే వాళ్ళు చాలా తక్కువ ఖర్చుతోని సరే కాయ సైజుని ఇంక్రీజ్ చేసుకునే ప్రయత్నం అయితే నేను చేయాలనే భాగంగా, దానిలో భాగంగానే నేను ఈరోజైతే ఇది మనకు అగ్రోమిన్ మ్యాక్స్ అండి, ఏరీస్ వాళ్ళది అగ్రోమిన్ మ్యాక్స్ ఒక 500 గ్రామ్స్ తీసుకొచ్చుకున్నా. సో దీంతో పాటు అంటే ఇది మనకు సూక్ష్మ పోషకాలకు సంబంధించింది, ఆల్ న్యూట్రియంట్స్ ఉంటాయి. ఇందులో వచ్చేసి మనకు ఏమేమి ఉంటాయంటే మీరు ఒకసారి ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే ఇందులో మనకు ఇక్కడ సూక్ష్మ పోషకాలకు సంబంధించి ప్రతి డీటెయిల్స్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ ఏమేమి nutrients iron 4.0%, manganese 3.0, zinc 6.0, copper 1.0, molybdenum 0.05, boron 2.0 అనేది అయితే మనకి సూక్ష్మ పోషకాల రూపంలో అన్ని పోషకాలు అయితే ఇందులో లభిస్తాయి. సో ఇప్పుడు మొక్క చివరి దశలో ఉంది. సో అది భూమిలో ఉన్నటువంటి పోషకాలను తీసుకోవాలన్నా కూడా ఇది చాలా మంచి దోహదకారిగా పనిచేస్తుంది మనకు అగ్రోమిన్ మ్యాక్స్ అనేది. సో దానిలో భాగంగా అంటే మనకు ఏదైనా పోషకాల లోపం ఉన్నట్లయితే మనకి ఇప్పుడు కాయ సైజు ఇంక్రీజ్ కావడానికి ప్లస్ అదేవిధంగా ఆల్రెడీ మొక్క చివరి స్టేజ్కి వచ్చింది కాబట్టి భూమిలో ఉన్నటువంటి పోషకాలు కూడా తీసుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ చివరి ప్రయత్నంగా ఈ అగ్రోమిన్ మ్యాక్స్ తీసుకున్నాను. సో దీంతో పాటు కొంచెం ఎండలు ఉన్నాయి. సో మన నల్లి ఉధృతి అయితే అది మనకు చెప్పనవసరం లేదు, అది ఎప్పటికీ ఉండేదే. సో దానిలో భాగంగానే నేను ఇది వచ్చేసి మనకు Agromin max 500 grams packet వచ్చేసి 200 పడిందండి కాస్ట్. సో తక్కువ ధరలో మరి నల్లికి అంటే మనం చాలా జంప్ అవి ఇవి ఉంటాయి, బట్ అవి ఏంటంటే ఎక్కువ కాస్ట్. సో తక్కువ ధరలో ఈ టైంలో మనం చివరి దశలో ఉన్నాం. మరి ఇప్పుడు ఆల్రెడీ లేబర్ రేట్ అనేది అయితే పెరిగిపోయింది. సో దానికోసం మనం ఎక్కువ కాస్ట్ మందులు స్ప్రే చేసి ఈ చివరి దశలో ఎందుకనే ఉద్దేశంతోనే నేను లిక్విడ్ అక్టారా మనకి కోరమండల్ వాళ్ళది మైగ్రోమోర్లో తీసుకున్నాను. కోరమండల్ వాళ్ళది లిక్విడ్, ఇది థయోమిక్సిమ్ 30% అనేది అయితే ఉంటుంది. దీనికి వచ్చేసి ఒక 600 రూపాయల కాస్ట్ పడింది. ఇది కూడా ఒక హాఫ్ లీటర్ బాటిల్ తీసుకున్న 500 ml. So ఈ రెండింటికి వచ్చేసి నాకు 800 పడింది. సో అంటే తక్కువ కాస్ట్లో మనం చివరి దశలో చివరి ప్రయత్నంగా నేను మీకు చూపిస్తే కొంచెం హెవీగా పూత వచ్చినట్టు అనిపించింది నాకు తడి వేసిన తర్వాత. సో ఆ పూత మరి పిందగా మారిద్దా మరి మారినటువంటి పిందె మరి కాయ సైజ్ అనేది నేను చాలామంది తోటల్లో అబ్జర్వ్ చేస్తే కాయ సైజ్ అనేది అయితే చిన్నగా వచ్చింది. సో ఆ చిన్నగా వచ్చినటువంటి సైజు కాయను మనం ఏరుకోవాలి, అంటే కటింగ్ చేపియాలంటే లేబర్ కాస్ట్ చాలా ఉంది కాబట్టి మనకు తెంపినటువంటి కూళ్ళు కూడా వచ్చే అవకాశం లేదు. మార్కెట్లో చూస్తేనైతే మిర్చి రేట్లు అయితే దాదాపుగా రోజు రోజుకు తగ్గిపోతున్నాయి. కొంతమంది ఎలక్షన్ మూమెంట్ కాబట్టి అలా జరుగుతుంది అంటున్నారు, మరి కొంతమంది సరుకు బాగా పండింది కాబట్టి అలా సరుకు బాగా వస్తుంది. పక్క రాష్ట్రాలు మహారాష్ట్ర, కర్ణాటక నుంచి వెళ్ళి మనకు తెలంగాణకి, ఆంధ్రప్రదేశ్, గుంటూరుకి వస్తుంది కాబట్టి రేట్లు అనేది డౌన్ అయినాయి అని చెప్తున్నారు. ఆల్రెడీ మనకు ఏసీ గోడౌన్లలో కూడా చాలా మట్టుకు ఫుల్ అయిపోయినాయని చెప్తున్నారు. సో ధర చూసుకుంటేనేమో అట్లుంది, లేబర్ కాస్ట్ ఏమో 300, 400 అంటున్నారు కటింగ్ చేస్తే. సో మరి ఇటువంటి టైంలో మిరప రైతులు చాలా నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి అది ఈ చివరి దశలో చాలా తక్కువ కాస్ట్ ఉన్న మందులు స్ప్రే చేసుకొని ఎవరైనా ఇంకా అంటే కొంచెం వెనుకకు పెట్టుకున్నటువంటి తోటలు ఎవరైనా రైతులు ఉంటే మాత్రం కొంచెం చాలా తక్కువ ఖర్చులో ఉన్నటువంటి మందులు స్ప్రే చేసుకొని చాలా అంటే చాలా తక్కువ ఖర్చులో ఉన్నటువంటి మందులు స్ప్రే చేసుకోగలరని నా యొక్క మనవి. ఎందుకంటే మనం మరీ ఎక్కువ కాస్ట్ మందులు స్ప్రే చేసి మళ్ళీ కాయ సైజు ఒకవేళ చివరి దశలో ఎండలకు చిన్నగా వచ్చినా కూడా మనం నష్టపోయడానికి ఆస్కారం ఉంది. సో ఇది నా యొక్క రైతులకు విన్నపం. సో నేనైతే చూద్దాం, హెవీగా పూత అయితే వచ్చింది. సో దానిలో మొన్న నేను ఫస్ట్ టైం ఏంటంటే రోగారు ప్లస్ దానిలో వచ్చేసి ప్లాంటోమేషన్ రెండు కలిపి కొట్టాను. రోగారు అనేది మనకు నల్లి అది చాలా తక్కువ కష్టం ఉంది. సో దాని తర్వాత నాకు నీళ్ళు తడి పెట్టిన తర్వాత కొంచెం పూత వచ్చినట్టుగా అనిపించింది. సో సరే చూద్దాం, చివరి దశగా ఫస్ట్ కటింగ్ అయితే అయిపోయింది. అంటే మొక్క స్ట్రెస్ అయితే రిలీజ్ అయిపోయింది మనకు. అది ఇంకా మార్కెట్ తీసుకెళ్ళలేదండి. మార్కెట్ తీసుకెళ్ళినప్పుడు ఎంత అయింది ఏంది అనేది నేను మళ్ళీ వీడియో రూపకంగా మీకు తెలియజేస్తాను, చెప్పినట్టుగా, గతంలో చెప్పినట్టుగా. సో ప్రజెంట్ అయితే మార్కెట్ బంద్ ఉందని అయితే మనకు అర్తిదారులు చెప్పడం జరిగింది. సో నేను ఈ దశలో అంటే మొక్క చివరి దశలో అంటే మనకు పంట చివరి దశలో ఉంది. సో ఇటువంటి టైంలో ఎవరైనా రైతులు వెనుకకు పెట్టుకున్నటువంటి రైతులు ఉంటే ఒకవేళ పూత వచ్చినట్టు మీకు అనిపిస్తే మాత్రం చిన్న అంటే తక్కువ కాస్ట్లో ఇలాంటి మందులు స్ప్రే చేసుకొని మీరు స్ప్రే చేసుకోవాలని నా యొక్క విన్నపం. సో అందుకోసమే మళ్ళీ చెప్తాను, ఇది ఏరీస్ వాళ్ళది అగ్రోమిన్ మ్యాక్స్. ఇది సూక్ష్మ పోషకాలకు మొక్క కావాల్సినటువంటి ప్రతి సూక్ష్మ పోషకాన్ని అందించేటువంటిగా ఇది చాలా బాగా సమర్థవంతంగా పనిచేస్తుంది. దానిలో మనకు నల్లి ఉధృతి, ఎర్ర నల్లి, ఇంకా ఏ ఇతర నల్లులైనా దోమైనా దానికి పోవాలంటే థయోమియా ఎగ్జామ్, ఇది లిక్విడ్ అక్టారా, ఇది బాగా సమర్థవంతంగా పనిచేస్తుంది. సో ఈ రెండింటి కాస్ట్ వచ్చేసి నాకు 800 అంటే 800 రూపాయలు పడింది. సో అందుకోసమనే నేను ఇవి స్ప్రే చేస్తున్నాను. సో స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఏ విధంగా పనిచేసాయి, కాయ సైజ్ ఏమైనా పెరిగిందా మరి చివరి దశలో అనేది అయితే మళ్ళీ మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. మీకు పూత కూడా ఇప్పుడు నేను చూపిస్తాను ఎలా ఉందో చేనులో అనేది. మీరు ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే ఇగో హెవీగా మళ్ళీ పూత అయితే వచ్చింది. మనం ఫస్ట్ కటింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఇలా పూత అయితే మనకు హెవీగా రావడం అయితే జరిగింది. సరే ఇది సో ఇదండి. మళ్ళీ నేను నా యొక్క అనుభవాలను కానీ లేకపోతే ఇంకేమన్నా మార్కెట్కి వెళ్ళిన తర్వాత అంటే మనకు చూసుకుంటే మార్కెట్ రేట్స్ అయితే చాలా డౌన్ ఉన్నాయని చెప్తున్నారు. దాదాపుగా 17, 18, 16, ఇంకా మనకు దొడ్డు రకాలు అయితే 12, 13కే పోతున్నాయని చెప్తున్నారు. సో మార్కెట్ రేట్ అయితే ఈ సందర్భంగా నేను రైతులకు ముఖ్యంగా తెలియజేస్తున్నానంటే మనకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఎటువంటి రేట్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం చూసుకుంటే కాటన్ రేటు 2008లో అతను చనిపోకముందు 7,000 అంటే 7,000 రూపాయలు పలికినటువంటి ధర ఇప్పటికి 2024 వచ్చిందంటే దాదాపుగా 2008 అంటే 10 ప్లస్ ఇవి ఒక 6 ఇయర్స్ అంటే 16 సంవత్సరాలుగా గదే కాటన్ రేటు 7,000 రూపాయలు ఉన్నది. మరి ఇట్లాంటి ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి మనకు రైతులు అనేది అయితే బాగుపడడానికి అయితే ఛాన్స్ అయితే నాకు ఎటువంటి విధంగా కనిపించట్లేదు. సో మీరు కూడా ఆలోచించి ఇప్పుడు మన ముందున్న పార్లమెంట్ ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్స్ ఆలోచించి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వమే ఏ నిర్ణయమైనా తీసుకోవాలన్నా అంటే రైతులకు గిట్టుబాటు ధరలు కల్పించాలన్నా రైతులు బాగుపడాలన్నా కూడా కేంద్ర ప్రభుత్వం చేతుల్లో ఉంటుంది. కాబట్టి మీరు చాలా ఆలోచించి ఓటు వేయాల్సి ఎన్నుకోవాలనేది అయితే నా యొక్క ముఖ్య విన్నపము. ఈ బీజేపీ ప్రభుత్వం అయితే మనకు రైతులకు ఎటువంటి న్యాయం చేసే విధంగా అయితే నాకు కనిపించడం లేదు. గతం మనం రీసెంట్గా చూసుకున్నాము, ఢిల్లీలో రైతుల ధర్నా చేస్తే అన్యాయంగా కాల్చి చంపిన సిచ్యువేషన్లు కూడా ఉన్నాయి. సో దానిలో భాగంగానే మీరు కూడా చాలా అంటే మీ అది ఎవరి వ్యక్తిగత అభిప్రాయం అది, బట్ నేను అనుభవం అంటే నాకు తెలిసిన సూచన మేరకైతే ఈ ప్రభుత్వం ఉంటే మాత్రం మనకు అయితే రైతులకు నష్టమే తప్ప లాభం ఉండదు. గిట్టుబాటు ధరలు అస్సలు పెంచట్లేదు. సో దాన్ని కూడా మనసులో ఉంచుకొని రాబోయే ఎలక్షన్లలో కూడా మీ వంతు పాత్రను పోషించగలరని నా యొక్క ఇంకొక ముఖ్యమైన విన్నపం. సో ఇదండి ఈ వీడియో. మళ్ళీ నేను మందు స్ప్రే చేసిన తర్వాత ఎలా పనిచేసింది అనేది మీకు వీడియో రూపకంలో పెడతాను. ఉంటున్నాను. ధన్యవాదాలు.